Hello all, welcome back to my channel. So మేమైతే మండికి పోతున్నాం అనమాట. మస్తు రోజుల తర్వాత, నైన్ మంత్స్ పడ్డాయి ఇప్పుడైతే. ఇప్పుడు తింటే నేను మళ్ళీ ఎప్పుడో తినేది, maybe five six months time పడుతుంది అనుకుంటా. ఇక మా ఆయన అడిగితే అయితే తీసుకుపోతుండు. సో ఇప్పుడే స్టార్ట్ అయినాం అనమాట మండికి. ఇంకా మా కన్నయ్య హాయ్ చెప్పు కన్నయ్య, హాయ్ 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 కన్నయ్య, కిస్సి కిస్ ఇవి ఇక్కడ కిస్ పెట్టి ఇక్కడ కన్నయ్య, ఇక ఇక్కడ కిస్ పెట్టి కిస్ చెల్లె హాయ్ అప్పు.
ఇష్టం.
నోరుతో కూడా చెప్పొచ్చు, నోరు ఖాళీ ఉంది.
హలో.
సో స్టార్ట్ అయినాం అనమాట. ఎక్కడ మండి
మలక్పేట్.
వెయిట్ చేస్తున్నాం దాని గురించి అయితే. అది క్లోజ్ చేసేసిన ఉండే, బంద్ చేసుకో లైట్.
ఇంకా మండికి అయితే రీచ్ అయిపోయినాం. ఇక్కడైతే మెనూ చూస్తున్నాడు అనమాట మా ఆయన. మొత్తం చేంజ్ చేసేసారు మండిని. మేము అప్పుడెప్పుడో ఒక టెన్ మంత్స్ బ్యాక్ వెళ్ళినాము. సో అప్పటికిప్పటికి అంటే మొత్తం అదంతా కూడా ఆ టీం అంతా కూడా చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు పైన ఉండేది, ఈసారి అయితే మొత్తం కింద పెట్టిర్రు అనమాట. సో అదే చూస్తూ ఉన్నాం, మొత్తం కర్టన్స్ వేసేసిర్రు. ఇంకా రాగానే సూప్ అయితే ఇచ్చారనమాట, తాగుతున్నాం నేను, మా అత్తమ్మ, ఇంకా మా హస్బెండ్, కన్నయ్య నలుగురం వెళ్ళినాం అనమాట. ఇంకా మేము ఆర్డర్ చేసిన మండి అయితే వచ్చేసింది. ఇక్కడ త్రీ పీస్ది చెప్తే వాడు పీస్ అనేది కరెక్ట్ తీసుకొని రాలేదు. నేను మళ్ళీ పిలిచి అది రిటర్న్ పంపి ఇంకొకటి అయితే తీసుకొని రమ్మని చెప్పేసి అయితే రిటర్న్ పంపినాం అనమాట. ఇంకా మా ఆయన అయితే పాపం చాలా డేస్ అయిపోయింది. ఇంకా అది అప్పుడైతే రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళం, అసలు ఈ మధ్య వెళ్ళలేదు. ఇంకా ఈ మేము ఎక్కువ వచ్చేది ఇది ఒక మండికి మాత్రమే. టేస్ట్ వైజ్ అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పేసి ఇంకా ఓపెన్ అయిందని తెలుసుకొని వెళ్ళినాం. ఇంకా మేమైతే టేస్ట్ వైజ్ అంతా కూడా ఆ టీం మారినా కూడా టేస్ట్ అంతా కూడా సేమ్ ఉంది యాజ్ it is. వాళ్ళు ఉన్నప్పుడు ఎట్లయితే చేసిర్రో ఇప్పుడు కూడా అట్లనే ఉంది. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసినాం ఫుడ్ని అనమాట. ఇంకా మా తినడం అయితే అయిపోయింది. ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. మేము మా కన్నయ్య చూడండి ముందు కూర్చుంటా ముందు కూర్చుంటా అని ఎట్లా చేస్తున్నాడు అసలు. కొన్ని రోజులైతే నా ప్లేసే తీసేసి నువ్వు వెనకకు అనేటట్టుండు వాడైతే. ఏ వాళ్ళ డాడీ అయితే ముందు కూర్చోబెట్టుకున్నాడు వాడిని. ఈరోజు వీడియో ఇంతే అనమాట. Thank you for watching.
ఇక అదే పని మీద ఉంటాడు.
చాలుగా.